Subscribe to our channel and press the bell icon for the latest updates.
రోజున అవునండి, Janasena ప్రభుత్వం ఎన్నికలు వచ్చేస్తున్నాయి. మీరు ఆలోచించండి. Pawan Kalyan మాటలు కూడా, janasena మాటలను కూడా నమ్మకం ఆలోచించండి. ముగ్గురే ముగ్గురు ఉన్నారు నాయకులు, మూడు పార్టీలు ఉన్నాయి. మీరు తేల్చుకోండి, అందరినీ ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, బందర్లో మనకి ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఏ రోజున అసెంబ్లీకి ఆయన మాట్లాడే విధానం లేదు ఆయన దగ్గర. ఏదైనా ముఖ్యమంత్రి అయితే తప్ప నేను రైల్వే లైన్ వేయించలేను, ముఖ్యమంత్రి అయితే తప్ప రైతుల సమస్యలు పట్టించుకోను, ఇలా మాట్లాడే వ్యక్తి. చిన్నపాటి కాలేజీలు కూడా మనకి ఏదో మండలంలో కాలేజీ కావాలంటే కాలేజీ రావడానికి కూడా దానికి కూడా ముఖ్యమంత్రి అవ్వాలి ఆయన. నేను ఒక ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, కౌన్సిలర్ లేడు. నేను ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం మెడలు వంచి పనులు చేయించాను. ఉద్దాన సమస్య నుంచి మన ఫాతిమా కాలేజ్ దాకా. నా ఉద్దేశం నిజానికి ప్రజాసేవ చెయ్యాలి అని జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే ఇంకేంటంటే పదవీ కాంక్ష. చంద్రబాబు గారికి ఏమో అధికారం ఎప్పుడు గుప్పిట్లో ఉండాలి, ఆ ఇంట్లో ఉండాలి. కానీ నేను కోరుకుంటుంది మీ అందరికీ అధికారం వచ్చి మీ అందరికీ అభివృద్ధి ఉండాలి నేను కోరుకున్నాను. వాళ్ళకి నాకు ఫండమెంటల్ డిఫరెన్స్ అదే. పోనీ ఈ రోజున ఆడపడుచులు వస్తా ఉన్నారు. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించుకోండి ముఖ్యమంత్రిగా, ముగ్గురిని ఊహించుకోండి ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి గారిని ఊహించుకోండి ముఖ్యమంత్రిగా, చంద్రబాబు గారిని ఇంకోసారి ముఖ్యమంత్రిగా ఊహించుకోండి. ఏం లేదు, తెలుగుదేశం వస్తే మన బందర్ పోర్టుకి అవసరం లేని 34,000 ఎకరాలని ఇంకో 10,000 ఎకరాలు వేసేసి మళ్ళీ బందర్ పోర్టుని రైతులకి అన్యాయం చేస్తారు. రైల్వే లైన్ రాదు, అవినీతి పెరిగిపోద్ది. చంద్రబాబు గారికి ఒకప్పుడు ఉన్నంత పార్టీ మీద పట్టు లేదు. ఎమ్మెల్యేలు ఇసుక మాఫియా ఆయన ఆపలేకపోతున్నారు, కంట్రోల్ లేదు ఆయనకి.
పైగా తెలుగుదేశం ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే చాలా భయం. ఎందుకంటే పులివెందుల నుంచి ఆయన క్రిమినల్స్ ని పట్టుకొస్తారు, పులివెందుల నుంచి కిరాయి మూకలను పట్టుకొస్తారు అని చెప్పి తెలుగుదేశం నాయకులకి భయం. మరి జగన్మోహన్ రెడ్డి గారు సవ్యమైన వ్యక్తి అనుకుంటే నాకేం ఇబ్బంది లేదు. ఒకవైపు కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఆంధ్రుల్ని తిట్టిన తిట్టకుండా తిడతా ఉంటే ఒక్కరోజు కూడా నోరు మీద లేదు. ఆంధ్రుల్ని ఆత్మగౌరవం కాపాడలేని జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎలా అవుతారు, ఎలా అవ్వగలరని ఆయన అనుకుంటున్నారు. సరే, కనీసం మీరు ఆత్మగౌరవం కాపాడలేరు. దొడ్డి మనల్ని తిట్టిన తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మీరు ycp రూపంలో తీసుకొస్తా ఉన్నారు. పోనీ మీరేమైనా సవ్యంగా ఉన్నారా అంటే మీ పులివెందుల్లో మీ వైఎస్ కుటుంబానికి కంచుకోవడం చెప్తారు, పులివెందుల బయట ఎవరు రాలేడని చెప్తారు. అలాంటి పులివెందుల మీ సొంత గారిని వివేకానంద రెడ్డి గారిని చచ్చిపోతే మొదటి సగం 12 గంటలు ఆత్మహత్య అని చెప్పారు, మొదటి 12 గంటలు గుండెపోటని చెప్పారు, తర్వాత గొడ్డలతో నరికేశానని చెప్పారు. ఎంతసేపు మీ ఇళ్లలో కోడి కత్తులు గొడ్డలు తప్ప ఏం మాట్లాడరా అండి మీరు? అంటే మీ మీద కోడి కత్తి మీద దాడి చేస్తే మొత్తం దేశం అంతా గగ్గోలు పెట్టేశారే, మీ సొంత చిన్నాన్నని గొడ్డలతో నరికితే మీరేం గగ్గోలు పెట్టరా? మీకు బాధ కలగదా? మీకు ఆవేదన కలగదా? ముందు మీ ఇంట్లో సమస్యను చూసుకోండి, మీ చిన్నాన్న ఎవరు చంపారో తెలుసుకోండి. మీ ఇంట్లో శాంతి భద్రతలు మీరు కాపాడుకోలేరు. మీరు ఆడపడుచులు మీరే రక్షిస్తారు. మీరు ముఖ్యమంత్రి అయితే ఆడపడుచులకి మానవ సంరక్షణ ఎలా జరుగుతాయి? కిరాయి మూకలు, రౌడీ మూకలు విదేశంగా రోడ్ల మీద తిరుగుతుంటే ఎవడు ఆపగలడు? మీరే కిరాయి మూకల్ని, గూండాల్ని, రౌడీల్ని ఎనకేసుకుని తిరుగుతుంటే మీరు ముఖ్యమంత్రి అయితే మీరు ఆంధ్రప్రదేశ్కి మీరు ఏం చేయగలరు? పోయి చంద్రబాబు గారు చేస్తారంటే ఆయనకి మరి ఆయన ఎందుకో మరి వెనకంజ వేస్తున్నారు. తెలుగుదేశం నాయకులకి ఒక్కొక్కరికి పేరుకే పెద్ద పెద్ద చొక్కాలు, భారీ విగ్రహాలు వేసుకుని ఓహో తిరుగుతా ఉంటారు. తెలుగుదేశం నాయకుల్లో గుండె ధైర్యం లేదు, ఎవ్వరికి గుండె ధైర్యం లేదు. నాకు ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉందంటే మా జన సైనికులకు ఉంది, మా ఆడపడుచులకు ఉంది. andhra pradesh గుండా గర్జీలు చేయకుండా ఉండటానికి నేనున్నాను. janasena ఉంది. గూండాలు పిచ్చి వేషాలు వేసి కిరాయి మూకలు చేస్తే విదేశీగా తిరిగితే కాళ్ళు కిళ్ళ కూడా కింద కూర్చోబెడతారు రౌడీ మూకలకి, గూండాలకి.
బందర్లో ఇక్కడికి వచ్చిన మా అక్కకి, ఆడపడుచులందరికీ, మొన్న భీమవరంకి పోతే చాలా సంవత్సరాలు, ఒక 6 నెలల క్రితం మీకేదో ఇవ్వాలి ఇవన్నీ కాదమ్మా. మా అమ్మ చిన్నప్పుడు వంట చేసేది, గ్యాస్ సిలిండర్ కోసం రాలేదంటే నాకు నిజంగా విసుగొచ్చి నేను జనసేన ప్రభుత్వం నుంచి హామీ ఇస్తున్నాను, 3 సంతకాలు పెడతాను. మొదటి 3 సంతకాల్లో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశాక దాంట్లో ఒక సంతకం మా ఆడపడుచులకి, మా మహిళలకి సంపాదనకి సంబంధం లేకుండా అందరి ఆడపడుచులకి ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అన్ని కుటుంబాలకి సంఖ్యాబలాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి 6 సిలిండర్ల నుంచి ఎక్కువ మంది కుటుంబ సభ్యులుంటే 10 సిలిండర్లు చొప్పున సంవత్సరానికి ఉచితంగా గవర్నమెంట్ andhra pradesh ప్రభుత్వం తరఫున నేను మాకు అందజేస్తాను. ఆడపడుచులందరికీ. ఎవరెవరో లక్షల లక్షల కోట్లు దోచుకుంటా ఉన్నారు, ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళిపోతా ఉన్నారు. నీరవ్ మోడీ అంటారు, ఇంకొకరు అంటారు, ఇంకొకరు అంటారు. నీరవ్ మోడీ దొరికాడు. దొరకని నీరవ్ మోడీలు మన andhra pradesh లో మన చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ డబ్బులు సంపాదించి విదేశాల్లో పట్టుకోబోతున్నారు మన సంపద. అందుకనే నిర్ణయించుకున్నాం, ప్రతి ఆడపడుచు రేషన్ కార్డులు తీసేసి ఆడపడుచులకి 2500 రూపాయల నుంచి ఎంతమంది కుటుంబ సభ్యులు ఎక్కువ ఉంటే 3500 వరకు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్స్ వేసి ఉంచే బాధ్యత జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. ఒళ్ళు హోమం చేసుకొని ఒళ్ళుని తన ఒంటి శ్రమతోటి భూమి నుంచి కస్తూరిని తీసే రైతన్నకి నెలకి 5,000 రూపాయల చొప్పున పెన్షన్ అందజేస్తాం. అలాగే మన మచిలీపట్నం అంతా ఉన్న మత్స్య కార్మికులందరికీ 58 ఏళ్ళ వయసు వచ్చిన ప్రతి మత్స్యకారుడికి నేను 5,000 రూపాయల చొప్పున, ఇందాక పెడల్లో అనౌన్స్ చేసిన 5,000 రూపాయల చొప్పున నేను వారికి పెన్షన్ అందజేస్తాను. మీ 25 సంవత్సరాల భవిష్యత్తు కాదు, ఈ బిడ్డ 25 సంవత్సరాల భవిష్యత్తు కూడా నేను చూసుకుంటాను.
ఈ రోజున janasena కూటమి మీరున్నారా? రండి, మీరు ఇటు వచ్చండి, మీరు రామ్, మీరు అటు వచ్చండి. janasena కూటమిలో సిపిఐ, సిపిఎం, బిఎస్పి, మాయావతి గారు, అలాగే మనందరం కలిసి పనిచేస్తా ఉన్నాం. ఈ రోజున సిపిఐ నాయకులు ముఖ్య సురవరం సుధాకర్ రెడ్డి గారికి బందరించి సభాముఖంగా చెప్పదలుచుకున్నాను. నేను ఎప్పుడు అలయన్స్ తాలూకు ధర్మాన్ని దెబ్బతీయను. నేను అందరికీ తెలియజేశాను. మనం అలయన్స్ లో మీరు పెట్టిన అభ్యర్థులు కొంతమంది సరిగ్గా వ్యక్తులు కానా వల్ల, క్యాడర్ ఎదురు తిరగటం వల్ల మీకు తెలియజేశాను. కానీ స్థానిక రాష్ట్ర సిపిఐ నాయకులు పెద్దలు అర్థం చేసుకోలేకపోవటం వల్ల విజయవాడ పార్లమెంట్ మేము ఫ్రెండ్లీ కాంటెస్ట్ పెట్టాల్సి వచ్చింది. అంతేగాని మీ మీద అగౌరవం కానీ మిత్రధర్మాన్ని చేయడం నేను కాదు. దయచేసి పెద్దలు అర్థం చేసుకోండి. అందుకని మనస్ఫూర్తిగా మీకు అండగా ఉండేవాడిని. మీరు కనుక అలయన్స్ నుంచి వెళ్ళిపోతాను అంటే అది మీ నిర్ణయం. నేను మటుకు వచ్చింది యువత కోసం వచ్చాను, ఆడపడుచుల కోసం వచ్చాను, ప్రజల కోసం వచ్చాను. సర్వస్వం ధారపోస్తాను. నేను మీ అందరికీ అండగా ఉంటానని తెలియజేసుకుంటూ ఈ కూటమి janasena, సిపిఎం, సిపిఐ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారు బహుజన్ సమాజ్ పార్టీ కలిపి ఒక సరికొత్త కూటమిగా వస్తున్నాం. ఇది దేశంలోనే మాయావతి గారిని, బెహంజీ మాయావతి గారిని ప్రధానమంత్రిగా చూడాలి అని చెప్పి కోరుకునే వాళ్ళలో నేను ఒకడిని. బెహంజీని అందరూ వారు ఒక జాతికి నాయకురాలు అంటారు, కానీ నాకు మన దేశానికి ఒక మహిళా శక్తి, అలాంటి బలమైన నాయకురాలు ఆవిడ ప్రధానమంత్రిగా చూడాలని అనేక కోట్ల మందిలో నేను ఒకడిని. నా వంతు కృషి ఆవిడ ప్రధానమంత్రి కావడానికి మా వంతు కృషి చేద్దామని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఇంత అద్భుతమైన అభిమానాన్ని, ఆదరణ చూపించిన మన బందర్, మన మచిలీపట్నం అన్నదమ్ములందరికీ, ఆడపడుచులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మచిలీపట్నం బందర్ పార్లమెంట్ అభ్యర్థిగా బండ్రెడ్డి రామ్ గారిని, ఎమ్మెల్యేగా ఆర్కే గారిని గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై హింద్.
Subscribe to our channel and press the bell icon for the latest updates.